తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, జనసేన పార్టీ వాళ్ళు కానివ్వండి, మనుషుల్ని మనుషులుగా చూడకుండా డెలివరీ అయ్యి అప్పుడే వచ్చిన బిడ్డను కూడా వాళ్ళు వదలకుండా కొట్టుండారు. దీనికంతా తగిన చర్యలు మేము తీసుకుంటాము. పేదవాళ్ళకి ఎప్పుడు అండగా నిలిచే మా నాన్నగారితో పాటు నేను ఎప్పుడు ముందుంటాను. ఎవరికి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరగకుండా మహిళలకు కానివ్వండి, దళితులకి మేము ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మేము ముందుండి చేస్తాము. వీళ్ళందరికీ మేము న్యాయం చేస్తామని, దీనికోసం మేము పోరాడి తగిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు దయచేసి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు దయచేసి ఈ గ్రామానికి ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇక్కడ అన్యాయం జరిగిన వాళ్ళకి తక్షణమే న్యాయం చేయాలని మేమందరూ మా వాళ్ళ తరపున కోరుకుంటూ, దళితులకి ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండే మా నాన్నతో పాటు నేను కూడా ముందుండి వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరగకుండా కాపాడతామని, మమ్మల్ని నమ్మిన ప్రజలకి మేము ఎప్పుడు జీడీ నెల్లూరులో అండగా ఉండి వాళ్ళకన్నా ముందు మేము నిలబడతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వీళ్ళకి అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాము. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.